పోయెను భువినేలిన రాజులు.
ఎవరు? ఇంకో ఇదొక్కరు.
కోరుకోకుండా నా కోసము తనకు తాను చేసినాడు సిలువ యాగము. ఎవరైనా ఉన్నారా? ఎక్కడైనా ఉన్నారా?
ఈ గ్రామంలో సువార్తను, దేవుని యొక్క ప్రేమను మీ అందరికీ మరి తెలియచేయాలని ఈ గ్రామానికి వచ్చిన్నాం. ఈ లోకంలో ప్రతి మానవుడు కూడా ప్రయాసపడేది ఒకదానికోసమేనండి. మమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఎవరు, మమ్మల్ని ఆదరించే వాళ్ళు ఎవరని. భర్త దగ్గర భార్య, భార్య దగ్గర భర్త, పిల్లల దగ్గర తల్లిదండ్రులు ఇచ్చే ప్రేమ కంటే శ్రేష్టమైన ప్రేమ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దొరుకుతుందండి. ఈరోజు ప్రతి మనిషి కూడా ప్రయాసపడుతుంది దేనికోసం అంటే, మరి మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? మన వయసు ఉంటే మహా అయితే 60, అధికమైతే 80 అని బైబిల్ చెప్తుందండి. మరి చనిపోయిన తర్వాత మానవుడు ఎక్కడికి వెళ్తాడు? ఈరోజు దేవుని ఒక వాక్యం సెలవిస్తుంది, నేనే మార్గం, నేనే ఇచ్చే దేవుడు, మరి నరుని సృష్టించిన దేవుడు ఆయనకు వారికి జీవాన్ని ఇచ్చి ప్రతి మానవుడి పట్ల ఒక ప్రణాళిక కలిగిన దేవుడి వైపు ఎప్పుడైతే మనం వస్తామో ఆయన జీవాన్ని ఇచ్చి మరణం తర్వాత ప్రతి ఒక్కరికి తెలిసింది ఏంటంటే మరణం అనేది అందరికీ ఉందండి. కానీ మరణం తర్వాత ఎక్కడికి వెళ్తాం అనేది చాలా మందికి తెలియక ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన నమ్మకాలతో బ్రతుకుతున్నారు. కానీ యేసుక్రీస్తు వారు చెప్తున్నారు కదా, నేను వెళ్ళి మీకోసము ఒక స్థలాన్ని సిద్ధపరుస్తానని. అదేంటి అంటే పరలోకం అని. మరి యేసుక్రీస్తు వారిని నమ్ముకోకుండా మనం పరలోక రాజ్యం వెళ్ళగలమా? యేసుక్రీస్తు వారిని తెలియకుండా మనం పరలోక రాజ్యం చూడగలమా అంటే అది ఎంత మాత్రము కుదరదండి. అందుంచి యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నప్పుడే ఆయన యొక్క మార్గం ఏంటో మనకు తెలుస్తుంది, ఆయన ఇచ్చే జీవం ఏంటో మనం పొందుకోగలమండి. ఆయన మీ దగ్గర నుంచి కోరుకునేది ధనధాన్యాలు కాదండి. మీ దగ్గర నుంచి కోరుకునేది కేవలం ఆయన మీ యొక్క హృదయాన్ని దేవుడు కోరుకున్నాడండి. ఎప్పుడైతే మన హృదయాన్ని దేవుడి వైపు తిప్పి ఆయన సత్య దేవుడు అని, ఆయన నిజ దేవుడు అని, ఆయనే మార్గము, సత్యము, జీవము అని మనం ఎప్పుడైతే గ్రహించుకుంటామో మనకి నిజమైన మార్గం ఏంటని తెలుస్తుంది. మనం చూస్తున్న ప్రాంతాలు, చూస్తున్న విధానం అంతా ఎలా ఉంటుందంటే మేము చూస్తున్నంత నిజం అనుకుని మనం బ్రతుకుతాం. కానీ ఎప్పుడైతే ఒక ప్రార్థన చేసి, ఇది ఒక మతమో కులమో కాదు, కానీ ఒక మతానికి సంబంధించింది కాదండి, ఒక కులానికి సంబంధించింది కాదు, కానీ ఈ దేవుడు సర్వలోకానికి దేవుడై ఉన్నాడండి. అందుంచి యేసుక్రీస్తు వారు అంటున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడండి. ఈ లోకంలో చాలా మంది రకరకాల మనుషులు ఉన్నారండి. పాపులు ఉన్నారు, వ్యభిచారులు ఉన్నారు, దొంగలు ఉన్నారు, నరహంతకులు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే ప్రేమించి ఒక ఆహ్వాన పత్రికని ఇస్తున్నాడు. నా దగ్గరికి రండి, నేను మీ దగ్గరికి వస్తానండి. ఎప్పుడైతే మనం తెలుసుకుని ఒకసారి మన హృదయంలో ఉన్న కాఠిన్యాన్ని తీసివేసి ఒకసారి ఎప్పుడైతే దేవుడి దగ్గరికి వచ్చి మనం ప్రార్థన చేస్తామో, వేడుకుంటామో, అప్పుడు నిజమైన మార్గం ఏంటనేది మనకు తెలుస్తుంది, నిజమైన సత్యం అనేది ఏంటనేది మనకు తెలుస్తుంది. అంతవరకు కూడా మనకు తెలియదండి. కనుక ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, నిజమైన మార్గం క్రీస్తు దగ్గరేనండి.
నిజమైన శాంతి దేవుడి దగ్గర ఉంది. ఈరోజు చాలా మంది కుటుంబాల్లో నెమ్మది సమాధానం లేక ఎక్కడ సమాధానం దొరుకుతుందని తిరుగుతున్నారండి. కొండల వెనకాల, లోయల వెనకాల, అనేక ప్రాంతాల్లో తిరుగుతూ ఎక్కడుంది మాకు శాంతి అని తిరుగుతుంటే యేసుక్రీస్తు వారు అన్నారు, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని యేసుక్రీస్తు వారు పిలుస్తున్నారండి. ఎప్పుడైతే మీరు దేవుని వైపు వస్తారో మీ జీవితంలో శాంతి, మీ హృదయంలో నెమ్మది దొరుకుతుంది. కనుక ఈ గ్రామాన్ని ప్రేమించి దేవుడు మమ్మల్ని పంపించాడు అంటే దేవుడు మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు అనేది మీరు గ్రహించుకుంటే ఆ ప్రేమను మీరు పొందుకోగలరు, ఆయన ఇచ్చే నిత్య రాజ్యాన్ని పొందుకోగలరు. అటువంటి కృపా కనికరం పరిశుద్ధాత్మ దేవుడు మీరందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ ఈ లోకంలో ఎవరు కూడా నీ కొరకు ప్రాణం పెట్టరు. నీ తల్లి నీ కొరకు ప్రాణం పెట్టదు, నీ తండ్రి నీ కొరకు ప్రాణం పెట్టదు, లేదా నీ స్నేహితులు నీ కొరకు ప్రాణం పెట్టలేరు. కానీ యేసు ప్రభు మనందరినీ నమ్మి మనందరి కొరకు సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. కాబట్టి ఆయన ప్రేమ శాశ్వతమైంది. నువ్వు పాడైపోయినా, నువ్వు చెడిపోయినా, నువ్వు అనారోగ్యంగా ఉన్నా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన ప్రేమ, దేవుని ప్రేమ శాశ్వతమైంది. ఆ ప్రేమకు మనము విలువ కట్టలేం. ఏంటి తల్లి ప్రేమకు ఏంటి విలువ కట్టొచ్చు కానీ, ఏంటి తండ్రి ప్రేమకు విలువ కట్టొచ్చు కానీ, స్నేహితుల ప్రేమకు విలువ కట్టొచ్చు కానీ యేసు ప్రభు ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆయన ప్రేమకు ఏంటి అన్కండిషనల్ అంటే ఆయన షరతులు లేని ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ శాశ్వతమైంది. కాబట్టి ఈ మధ్యాహ్న కాలం అందు యేసు ప్రభు మమ్మల్ని ప్రేమించాడు. అదే ప్రేమతో యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ అనారోగ్యంలో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా ఏమంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా అనుకోవచ్చు. నీ రోగంతో ఉంటున్నప్పుడు ఏమంటే నీ భార్య నిన్ను ప్రేమించకపోవచ్చు, నీ అన్నదమ్ములు నిన్ను ప్రేమించకపోవచ్చు, నీ తండ్రి నిన్ను ప్రేమించకపోవచ్చు, కానీ యేసు ప్రభు ఆయన ప్రేమ శాశ్వతమైంది. ఏమండి ఆయన ప్రేమకు ఏమండి హద్దులు లేవు, ఆయన ప్రేమ శాశ్వతమైందని దేవుని గ్రంథం మాట్లాడుతుంది. కాబట్టి ఈ రాత్రి ఈ ఉదయకాలం మందు దేవుని మాటలు వింటున్న మన జీవితాల్లో ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వెవరైనా ఏ పరిస్థితిలో ఉన్నా యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన దగ్గరికి రా, ఆయన నీ జీవితాన్ని నీ బ్రతుకుని మార్చగలిగిన దేవుడు. నీ గురించి మేము ప్రార్థన చేస్తున్నాం. కళ్ళు మూసుకోండి. ఉన్న స్థలంలోనే ఆయన నీ జీవితాన్ని నీ బ్రతుకుని మార్చగలిగిన దేవుడు. కృపా సత్య సంపూర్ణుడా దేవాని పరిశుద్ధమైన నామానికి వందనాలు. దేవ చేరిన ప్రతి బిడ్డని ప్రభా మీరు దీవించండి. నీ ప్రేమ శాశ్వతమని తన్నాను. నీ ప్రేమకు విలువ కట్టలేము నాయన. నీ ప్రేమ నాయన, నీ ప్రేమ విలువైన ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా నీ విలువైన ప్రేమలో మమ్మల్ని నీవు కొనుక్కొని విమోచించి రక్షించావు, నీకు వందనాలు. దేవా అదే ప్రేమతో గ్రామాన్ని మీరు ప్రేమించి దేవా మీరే కడిగి శుద్ధీకరించమని ప్రార్థిస్తూ ఆ ప్రియుడు రక్షకుడు యేసుక్రీస్తు పేరట ఈ ప్రార్థన అత్యున్నత వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి.
ప్రభునందు సంత నర్సీపురం గ్రామ ప్రజలకు, ప్రత్యేకంగా ఈ వీధిలో ఉన్నటువంటి చెల్లెళ్లకు, అక్కలకు, తల్లులకు, సహోదరులకు మీ అందరికీ కూడా సృష్టికర్త అయినటువంటి సర్వాధికారి అయినటువంటి దేవుని పేరట మా అందరి తరపున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ మధ్యాహ్న కాల పూట మీ ప్రియమైనటువంటి ప్రజలారా, మానవ జీవితము ఒక కారణమైనటువంటి జీవితం. మానవ జన్మ ఒక కారణమైనటువంటి జన్మ. మానవుడు ఆ కారణాన్ని తెలుసుకోలేక, మనిషి ఆ కారణాన్ని కనుగొనలేక తనకి నచ్చినట్టుగా బ్రతుకుతూ దేవునికి దూరం అయిపోతా ఉన్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు.
నేను దేని కొరకు బ్రతుకుతూ ఉన్నాను? కొంతమంది అంటారు, నేను నా పిల్లల కొరకే బ్రతుకుతున్నానండి, ఇంకా మరొకటి లేదండి అని అంటారు. కొంతమంది అంటారు, అయ్యా నేను బ్రతికేదంతా వాడి కొరకే, నా కుమార్తె మనవల కొరకే బ్రతుకుతున్నాను అంటారు. మరి నీకు ఊపిరినిచ్చిన దేవుడు, ఈ భూమి బ్రతకమని బ్రతుకుదరువు ఇచ్చిన తండ్రిని ఎప్పుడైనా మనం జ్ఞాపకం చేసుకున్నామా? ఈ లోకాన్ని సృష్టించిన వాడు సమస్తానికి.
కాలము పాపములోనే బ్రతుకుచుందువు, ఎంతకాలము పాపములోనే కొట్టబడుదువు, ఎంతకాలము వ్యసనపరుడవై తిరుగుతుందువు, ఎంతకాలము దుఃఖములోనే మునిగి ఉందువు, ఎంతకాలము పాపములోనే బ్రతుకుతుందువు, ఎంతకాలము శాపములోనే కొట్టబడుదువు, ఎంతకాలము.
వారు పోయినారా పోయినారా, నిన్ను విడిచిపోయినారా, వారు పోయినారా పోయినారా, నిన్ను విడిచిపోయినారా. కనుక నమ్మవద్దు నమ్మవద్దు, ఈ మాయలోకం నమ్మవద్దు, నమ్మవద్దు నమ్మవద్దు, ఈ మాయలోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయు, ఈ మాయలోకం నమ్మవద్దు. ఈ ఆశ చూపి మోసం చేయు, ఈ మాయలోకం నమ్మవద్దు. నీ అక్కలేని చెల్లెల్లేని, నీ అన్నలేని తమ్ముళ్ళేని, నీ అక్కలేని చెల్లెల్లేని, నీ అన్నలేని తమ్ముళ్ళేని, వారు పోయినారా పోయినారా, నిన్ను విడిచిపోయినారా, వారు పోయినారా పోయినారా, నిన్ను విడిచిపోయినారా. కనుక నమ్మవద్దు నమ్మవద్దు, ఈ మాయలోకం నమ్మవద్దు, నమ్మవద్దు నమ్మవద్దు, ఈ మాయలోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయు, ఈ మాయలోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయు, ఈ మాయలోకం నమ్మవద్దు.
బోలో యేసు మహారాజుకే.